ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మన పెద్దలు సాయంత్రం వేళ ఇది దేవతలు తిరిగే సమయం, దేవతలు మన ఇంట్లో తిరుగుతూ ఉంటారు. ఈ సమయంలో ఎటువంటి చెడు పనులు, చెడు మాటలు మాట్లాడకూడదు అని చెప్తూ ఉంటారు. అయితే చాలామంది దీన్ని నమ్మరు. కానీ దైవ కటాక్షం, దైవ అనుగ్రహాన్ని మనం పొందితే దేవతలు మన ఇంట్లో కూడా తిరుగుతారు అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. దైవ అనుగ్రహం మన మీద ఉంది అని, దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నట్లుగా మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంది అని కొన్ని సూచనల ద్వారా మనకు తెలియజేస్తారు. కానీ ఈ సూచనల గురించి మనలో చాలామందికి తెలియదు. వీటిని పట్టించుకునే సమయం కూడా మన దగ్గర ఉండదు. అయితే దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నారని మనకు తెలియజేసే ఆ సూచనలు ఏమిటి అన్న విషయాలు మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీరు చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఒకవేళ దేవతలు కనుక మన ఇంట్లో తిరుగుతున్నట్లయితే దైవ అనుగ్రహం మన మీద ఉన్నట్లే. ఉదయం పూట మన ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరుస్తుంది అని పండితులు చెప్తూ ఉంటారు. దేవతలకు కాకికి అవినాభావన సంబంధం ఉంటుంది అని, దేవతలు మన ఇంట్లో ఇంటి చుట్టూ తిరుగుతున్నట్టు మన మీద దైవ అనుగ్రహం ఉంటుంది అని వారు కాకి ద్వారా తెలియజేస్తారు అని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఉదయం పూట ఉడత కనిపించినా కూడా మన ఇంట్లో దేవతలు ఉన్నట్లు అని అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరి ఇంట్లో బల్లులు ఉండడం సహజం. వంటగదిలో, పూజ గదిలో మూలన బల్లులు తిరగడం సహజం. అయితే చాలామంది వీటిని చూసి భయపడుతూ ఉంటారు. వాటిని ఇంట్లో నుండి బయటకు పంపించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కూడా. కానీ మన ఇంట్లో గనక ఎక్కువగా బల్లులు ఉంటే, బల్లులు మన కంటికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటే గనక మనపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది అని, అది త్వరలోనే ఆర్థిక బాధలు సమస్యలన్నీ తొలగిపోతాయని, లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే మన ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేస్తూ ఉంటాం. దేవతలు మన ఇంట్లో కనుక ఉన్నట్లయితే మనం చిన్న వత్తి వేసి దీపం వెలిగించినప్పటికీ కూడా దీపం ప్రకాశవంతంగా వెలుగుతుంది. దేవుడి ముందు వెలిగించిన ఈ దీపం గాలి లేనప్పటికీ అటూ ఇటు ఊగుతూ ఉంటుంది. అప్పుడు మనకి అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా ఉన్నాయని అర్థం. నూనె అయిపోయినప్పటికీ కూడా దీపం చాలాసేపటి వరకు వెలుగుతూ ఉంటుంది. అలాగే సకల దేవతలు మన ఇంట్లోనే కొలువై ఉంటే మన ఇంట్లో అగరబత్తులు వెలిగించకపోయినా మన ఇంట్లో ఎల్లప్పుడూ కూడా చక్కటి వాసన వస్తుంది. మనం పాలు స్టవ్ దగ్గరే నిలబడి మరీ కాగబెడుతూ ఉంటాం. కానీ వాటిని చూస్తూ ఉన్నప్పటికీ ఒక్కసారికి పాలు పొంగిపోతూ ఉంటాయి. పాలు పొంగినప్పుడు బాధపడకూడదు. పాలు పొంగితే మన ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి ధన రూపంలో రాబోతుందని భావించాలట.
ఈ విధంగా ఈ సూచనలు బట్టి మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారు అని, మనపై కూడా దైవ అనుగ్రహం ఉంటుంది అని భావించాలి అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ఇవన్నీ జరిగినా కనిపించినా మన ప్రవర్తన శుద్ధితో ఉండాలి. మనం ఆలోచనలు సక్రమంగా ఉండాలి. అప్పుడే మనలో, మన ఇంట్లో ఉన్న, మన చుట్టూ ఉండే వాటిలో పాజిటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.